హాయ్ అండి, అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరిగేది ఇదే. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులండి. సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ తేదీల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ వలన ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఈ ఐదు రోజుల్లో అసలు మీకేం జరుగుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు తప్పు లేకపోతే ఎంత పెద్దవారికైనా భయపడరు. వీరికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే జాలి దయ కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. వారికి ఏ కష్టం వచ్చినా ముందు వరుసలో మీరు ఉంటారు. ఇక కుంభరాశి వారికి ఈ ఐదు రోజులు బాగా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. అదృష్టం మీకు కలిసి వస్తుంది. మీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరి సీక్రెట్ విషయాలను ఎవరితోనూ పంచుకోరు. ఇక కుంభరాశి వారు ప్రతి విషయాన్ని బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపడే గుణం అస్సలు వీరికి ఉండదు. వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అబద్ధాలు అసలు మాట్లాడరు. జీవితంలో మంచి స్థాయికి రావడానికి చాలా కష్టపడతారు. ఎన్నో అవమానాలను, ఎన్నో బాధలను పడతారు. ఇక కుంభరాశి వారికి ఐదు రోజుల్లో కొన్ని అద్భుతాలు జరుగుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరు ఏదైనా అంటే వెంటనే సీరియస్ అవుతారు. కానీ వీరికి కోపం ఎక్కువసేపు అసలు ఉండదు. అప్పుడే మంచిగా మారిపోతారు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలని అనుకుంటారు. కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి వీరికి తగిలే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ ఐదు రోజుల్లో ఒక స్త్రీ వలన వీరి జీవితం మొత్తం మారిపోతుంది. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న అప్పులన్నీ తొలగిపోతాయి. ఇక విద్యార్థులకైతే వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకైతే చిన్న చిన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. దానివలన కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఉద్యోగస్తులకైతే మంచి జీవితం ఉంటుంది. వారి పని వలన మంచి ప్రమోషన్లు వస్తాయి. వీరికి దానం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. దాని వలన శనిదేవుడి ఆశీస్సులు లభిస్తాయి. వీరు ఎంత దానం చేస్తే అంత పుణ్యం లభిస్తుంది. సర్వదోషాలు తొలగిపోతాయి. కానీ డబ్బు మాత్రం అసలు దానం చేయకూడదు. ఆహార పదార్థాలు మాత్రమే దానం చేయాలి. ఇక కుంభరాశిలో పుట్టినవారు తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. బంధాలను గౌరవిస్తారు. కానీ వీరి దగ్గర ఎవరైనా అబద్ధాలు మాట్లాడితే వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దాని వలన వీరిని అందరూ ఇష్టపడతారు. కొంతమంది మాత్రం వీరిని చూసి అస్సలు వారవలేరు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు పెరుగుతాయి. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ధనిష్ట నక్షత్రం మూడవ నాలుగవ పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి ఒకటి నుండి నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కుంభరాశి వారిగా చెందుతారు. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక కుంభరాశి వారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత అండి. ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. మీ ఇంట్లోకి రావాలని అనుకుంటుంది. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతుంది. దానివలన మీ జీవితం కొత్తగా మొదలవుతుంది. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారు. కాబట్టి ఐదు రోజులు మీ ఇంట్లో దుర్గామాతకు పూజ చేయండి. ఎర్రటి పూలంటే దుర్గామాతకు చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో పూజ చేయండి. దానివలన దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుంది. సర్వ కష్టాలు, శని దోషాలు తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక కుంభరాశి వారు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ ఇంట్లో స్త్రీల సలహాలు తీసుకోండి. దాని వలన బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా ఏకాగ్రతతో పనిచేయండి. దాని వలన విజయాలు సాధిస్తారు. అలాగే బయట వారితో మాట్లాడేటప్పుడు ఈ ఐదు రోజులు ఆచితూచి మాట్లాడండి. లేకపోతే కొన్ని నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రోజు బయటికి వెళ్ళే ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకుని బయటికి వెళ్ళండి. దాని వలన చెడు దృష్టి మీపైన అస్సలు ఉండదు. వెళ్ళే పనుల్లో విజయాలు సాధిస్తారు. ఇక ఆరోగ్యం పరంగా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుంభరాశి వారు కొంతమంది సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారు. ఇవి మీకు తొందరగా జరగాలంటే ఈ ఐదు రోజులు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఇరవై ఒకటి ప్రదక్షిణలు చేయండి. దాని వలన త్వరలోనే పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక ఈ ఐదు రోజుల్లో మీరు అనుకున్న కల నెరవేరుతుంది.
ఎప్పటిదాకా కష్టపడిన దానికి ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. మీకు ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఉండండి. ఆత్మవిశ్వాసాన్ని అసలు కోల్పోకండి. దానివలన మీ జీవితం గొప్పగా ఉంటుంది. ఇక ఈ ఐదు రోజులు బయట వారితో గొడవలు పడకండి. దాని వలన మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. అలాగే బయట వారిని అసలు నమ్మకండి. ఎందుకంటే వారు మిమ్మల్ని మోసం చేయడానికే ప్రయత్నిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి వారికి ఈ ఐదు రోజుల్లో ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీరు గొప్పగా ఎదుగుతుంటే మీ చుట్టూ ఉన్నవారు అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు పెరుగుతాయి. మీ ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తారు. వారి కళ్ళు మీపైనే ఉంటాయి. ముఖ్యంగా ఎస్ కే అనే అక్షరం పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వలన మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని చెడుదారిలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మీకు ఎన్నో అబద్ధాలు చెప్పి మీరు మీ భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాలని చూస్తారు. అయినా మీరు ఎవరికీ భయపడకండి. ఎందుకంటే ఈ ఐదు రోజులు దుర్గాదేవి ఆశీస్సులు మీ పైన ఉంటాయి. దాని వలన మిమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు. దుర్గాదేవి
మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న ఒక్కొక్క సమస్య దూరమవుతుంది. కొత్త జీవితాన్ని అనుభవిస్తారు. ఎన్నో శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దాని వలన బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ ఐదు రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, నీలం, గులాబీ, వైట్ ఇవి మీకు అదృష్ట రంగులు. మూడు, ఏడు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.